చిట్టి తల్లి, నీకు ఒక పాట వినిపియనా? శివుడి పాట వింటావా? వినమ్మా ఒక పాట. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమ దేవరయ్యాడు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమ దేవరయ్యాడు. ముల్లోకములా ఏలిన శివుడు సంకకు జోలెలు వేశాడు. వీధులు వీధులు తిరుగుతూ సాంబుడు భక్తుల భిక్షము కోరాడు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమ దేవరయ్యాడు. భూలోకంలో తిరుగుతూ సాంబుడు కాశీపురమున చేరాడు. శంకర భక్తులు వచ్చారు, శంభో శంభో అన్నారు. భూలోకములో తిరుగుతూ సాంబుడు కాశీపురమున చేరాడు. శంకర భక్తులు వచ్చారు, శంభో శంభో అన్నారు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమ దేవర అయ్యాడు. నరలోకములో కాల్చిన మానవ బూడిద నుదుటను రాశాడు. నరలోకములో కాల్చిన మానవ బూడిద నుదుటను రాశాడు. భార్య బిడ్డల విడనాడి శ్మశానమందున చేరాడు. నరలోకములో కాల్చిన మానవ బూడిద నుదుటను రాశాడు. భార్యా బిడ్డల విడనాడి శ్మశానమందున చేరాడు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమదేవర అయ్యాడు. సత్యలోకమున బ్రహ్మదేవుడు శివునకు రాతను రాశాడు. అంతటి గొప్ప శివుడైనా రాతను మార్చలేడమ్మా. సత్యలోకమున బ్రహ్మదేవుడు శివునకు రాతను రాశాడు. అంతటి గొప్ప శివుడైనా రాతను మార్చలేడమ్మా. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు.
జంకు బంకు లేకుండా జంగమ దేవర అయ్యాడు. గౌరీ గౌరీ విన్నావా శివుడు భిక్షం ఎత్తాడు. జంకు బంకు లేకుండా జంగమ దేవర అయ్యాడు. గౌరీ గౌరీ విన్నావా? విన్నావా చిట్టి తల్లి పాట? చిన్నారి విన్నావా? విన్నావా తల్లి? నచ్చిందా నీకు? ఓహో, నచ్చిందా? మా ధన్వికకు ఈరోజు శివుడి పాట 2024 జూలై 4న వినిపించానన్నమాట. చిన్ని తల్లి, చిన్నారి, ఆ చి చిట్టి తల్లి, అమ్ములు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అత్ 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 జిగి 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 జిగి. అత్.